ఇప్పుడు child rights కొన్ని డిఫైన్ చేసి ఉన్నాయండి. ఇది చాలామంది విద్యార్థులు ఏమన్నారంటే కొద్ది చైల్డ్ రైట్స్ని కొద్దిగా రివ్యూ చేయాలి, ఎందువల్లంటే టెక్నాలజీకి ముందు ఈ child rights రూపొందించబడినాయి. ఇప్పుడు టెక్నాలజీ సెల్ ఫోన్లు, నెట్లు ఇవన్నీ వచ్చేసినాయి కాబట్టి ఇప్పుడు వాడు చైల్డ్ చైల్డ్ లాగా ఉండట్లేదు, చాలా పెద్దోళ్ళగా ఉంటున్నాడు. కాబట్టి చైల్డ్ రైట్స్ని కొద్దిగా రివ్యూ చేయాలంటున్నారు కొంతమంది. దీనిపై మీ అభిప్రాయం ఏంటి సార్?
child rights review చేయండి. ఇప్పుడు అమెరికాలో లాగా కేసులు పెట్టామని ఏంటి, పిల్లల్ని వెళ్ళి పేరెంట్స్ మీద కేసులు పెట్టేస్తారండి వాళ్ళు. మామూలుగానే మా నాన్న నన్ను తిట్టాడంటే కేసు పెట్టచ్చండి అక్కడ అమెరికాలో. అంటే చైల్డ్ అలా కదండి, మన ఇండియన్ సిస్టంలో డెమోక్రటిక్ కానీ ఇండియన్ పాపులేషన్లో కానీ లిటరసీ పాయింట్ ఆఫ్ వ్యూలో కానీ చైల్డ్ సపరేట్గా పేరెంట్స్ మీద rights ఆ సిస్టమ్ మన ఇండియాలో వర్కౌట్ అవుతుందండి. ఎందుకంటేనంటే మన కంటికి రెప్పలాగా మన తల్లిదండ్రులు కాపాడుకుంటూ ఉంటారు పిల్లల్ని. అంటే ఏం వదిలేరు కదా, వదిలేరు కదండి.
ఓకే.
సో భార్యకి భర్తకి rights అంటారు, ఓకే, అది ఒప్పుకుంటాను. సో ఏమన్నా అలాంటి రూల్స్ ఏయో పాత రూల్స్ ఉన్నారా బాబు, దాన్ని మార్చాలి, అప్పుడు సిస్టమ్ వేరు ఇప్పుడు సిస్టమ్ వేరు.
అవును.
అప్పుడంటే ఆడవాళ్ళు కేసు పెడితే కేసు రిజిస్టర్ చేసేవారు, మగవాడికి లోపలేసేవారు. ఇప్పుడు పరిస్థితులు మారినాయి కాబట్టి ఇప్పుడు కేసు పెట్టేస్తే కాదని చెప్పి సుప్రీంకోర్టు జడ్జిమెంట్లు ఇస్తుంది. కొంచెం ఆలోచించండి రా బాబు, ఇంటెన్షన్గా పెడుతున్నారు, అత్త మీద పెడుతున్నారు, మామ మీద పెడుతున్నారు, మొగుడు మీద పెట్టేస్తున్నారు అని చెప్పి కొంతమంది చెప్తున్నారు.
ఆహా.
సరే, రకరకాలుగా పరిస్థితులు మారుతున్నాయి, టెక్నాలజీ మారుతుంది, మోడర్నైజేషన్ వస్తుంది కాబట్టి అది పర్లేదు. చైల్డ్ రూల్స్ అనేది ఏంటంటే చైల్డ్స్ని జనరల్గా మన భారతదేశంలో పిల్లల్ని చాలా ప్రేమగా పెంచుతారు కాబట్టి అంటే నేను చైల్డ్కి వాళ్ళకి ఏదో హక్కులు కల్పించాలి, వాళ్ళ హక్కుల గురించి వాళ్ళు పోరాడతారని, ఏదో మహిళా హక్కుల గురించో లేకపోతే మొగుడు హక్కుల గురించో కాదండి, అది కాదు కదా. అది నేను అన్నానండి. దానికంటే కూడా ఇప్పుడు తల్లిదండ్రులు సరిగ్గా చూసుకోండి వదిలేస్తారండి, మనమే వదిలేస్తున్నాం తల్లిదండ్రులు అనుకుంటే. దాన్ని పెట్టండి రూల్. తల్లిదండ్రులు వదిలేస్తే నేను చంపేస్తాను రా, లేకపోతే నేను పట్టుకెళ్ళి జైల్లో వేస్తాను రా, లేకపోతే నేను పట్టుకెళ్ళి లేకపోతే నీకు ఉద్యోగం తీసేస్తామని పెట్టండి, అయ్యి అవసరం. లేకపోతే భార్య భర్తలకు సంబంధించిన గొడవలకు సంబంధించినటువంటి వాటికి మోడిఫై చేయండి, అవి అవసరం సొసైటీకి. పిల్లలకి rights ఇవ్వడం అనేది ఏదైతే ఉందో మన కల్చర్కి కుదరదు.
కుదరదు.
ఎందుకని మన తల్లిదండ్రులు ఎలాగ ప్రేమగానే పెంచుతారండి, దాన్ని అనవసరంగా మళ్ళీ వేరే రకమైనటువంటి యాంగిల్లో డిబేట్లోకి వెళ్తుంది అంటే అది డిబేటబుల్ ఆస్పెక్ట్స్ అండి ఇవన్నీ. ఇప్పుడు ఇది మంచిదా ఇది చెడు అన్న దానికంటే కూడా పిల్లల్ని చాలా ప్రేమగానే పెంచుతారండి మన జనరల్గానే ఉండదు. సరే, కొన్ని కొన్ని ఎప్పుడు కూడా ఒక 5% 4% ఎప్పుడు కూడా ఎక్స్ట్రీమ్ కేసెస్ ఉంటాయి కాబట్టి పిల్లల్ని ఇబ్బంది పెట్టి హెరాస్ చేసే వాళ్ళు ఉంటారు. పెన్నమ్మ ఉంటుంది, రెండో పెళ్లి చేసుకుంటాడు మొగుడు, లేకపోతే రెండో పెళ్లి చేసుకుంటుంది, ఇది చేసుకుని మొదటి పిల్లవాడిని సరిగ్గా లేకపోతే స్టెప్ సిస్టర్స్ స్టెప్ బ్రదర్స్ ఉంటారు, వాళ్ళని సరిగ్గా చూసుకోకపోవడం, అలాంటి అన్యాయాలు జరుగుతున్నటువంటి మాట వాస్తవమే, తక్కువ పర్సెంటేజ్ ఉన్నాయి.
ఓకే.
ప్రాబబ్లీ అలాంటి ఆస్పెక్ట్స్లో ఏదైనా కొంత ఏదైనా ఫ్లెక్సిబుల్ రూల్స్ పెట్టి చేయాలి తప్ప జనరల్గా నిజంగా ఉన్నటువంటి పేరెంట్స్ ఎవరైతే ఉంటారో వాళ్ళు జనరల్గా పిల్లల మీద ప్రేమగానే ఉంటారు కాబట్టి అంటే ఆ పిల్లల మీద rights అంటే ఇప్పుడు కొంతమంది అంటే ఒక 18 years వరకే rights, 18 years తర్వాత ఎలాగ ఇండిపెండెంట్ కదా, కొత్తగా రైట్ ఇచ్చేది ఏంటి ఇప్పుడు? ఇప్పుడు 18 years దాటిన తర్వాత మేజర్ అయిన తర్వాత బయటికి పోతాననొచ్చు, తండ్రిని వద్దనొచ్చు, తల్లిని వద్దనొచ్చు, లేదా నేను సంపాదించుకుంటున్నాను బయటికి పోయి నేను బతుకుతానంటే ఎలాగ రైట్ కల్పించింది కదా ఇండియన్ గవర్నమెంట్.
అవునండి. ఓకే.
18 years లోపు మరి కొత్తగా rights కల్పించడం ఏంటి అంటాను నేను.
అది.
ఆల్రెడీ ఉన్నవి ఏవైతే ఉన్నాయో సరిపోతాయి, బట్ కొన్ని ఆస్పెక్ట్స్లో 4 to 5% of the పీపుల్కి అన్యాయం జరుగుతుంది. అయినప్పటికీ కూడా 18 years లోపు చదువులు పంపించకపోవడం, ఇంట్లో పని మనుషుల కింద వాడుకోవడం, లేకపోతే కూలి పనులకు పంపించడం, ఆ డబ్బులతో తల్లిదండ్రులు తాగేయడం, ఇలాంటివి జరుగుతున్నాయి. కానీ అలాంటి వాళ్ళకి rights కల్పించినా కూడా వాళ్ళు పోరాడలేరు.
దానికి rights కల్పించడం కంటే గవర్నమెంట్ ఏం చేయాలంటే అలాంటి అన్యాయాలు జరగకుండా ఏదైనా డిఫరెంట్ మెజర్స్ ఏదైనా తీసుకుంటే బెటర్ అని నా ఉద్దేశం.
అదే సార్.